ఇందాక అనుకుంటా ఒక వీడియో చేశాను నేను, వల్లభనేని వంశీది ఒక వీడియో చూసా. టీవీ 9లో కూర్చొని ఒక ఇంటర్వ్యూకి అనుకుంటా వెళ్ళాడు. అక్కడ ఆ యాంకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ప్రశ్న వేశారు, రాష్ట్రంలో నిరుద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు కదా, వాటి గురించి మీరు ప్రస్తావించట్లేదు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మొదటగా మెగా డిఎస్సి పైన సంతకం పెడతానని చెప్పేసి అని ఆయన అన్నారు. దానికి మీ స్పందన ఏంటంటే, అవునండి రాష్ట్రంలో 30 లక్షల మంది ఉన్నారు నిరుద్యోగులు, అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేం కదా, స్కిల్ ఉన్నవాడు చెన్నై వెళ్ళిపోతాడు, లేదంటే హైదరాబాద్ వెళ్ళిపోతాడు, లేదంటే బెంగళూరు వెళ్ళిపోతారు, అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటారు. సామాన్యుడిగా అయినా అవసరం లేదండి. జగన్మోహన్ రెడ్డి అరే అమ్మ మైండ్ పోయింది నాకు. నువ్వు చెన్నై, బెంగళూరు లేదంటే తెలంగాణ అని చెప్తున్నారు కానీ మన ఆంధ్రప్రదేశ్లో కూడా పరిశ్రమలు తీసుకురావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి తెచ్చాడనో లేదంటే తెస్తావనో ఆల్రెడీ ఇన్ని ఉద్యోగాలు కల్పించారనో సమాధానం చెప్తారేమో అనుకున్నాను నేనైతే. వల్లభనేని వంశీ ఆ మాటలు మాట్లాడాల. మేము ఇక్కడ పప్పు బెల్లాలా పనిచేస్తామండి, ఎవరికైనా ఉద్యోగాలు కావాలి, వాళ్ళు ఆర్థికంగా బలపడాలి, లేదంటే వాడి జీవితంలో బాగుపడాలి అనుకున్నాడు ప్రతి ఒక్కడు కూడా పక్క రాష్ట్రం వెళ్ళిపోతాడు. ఆంధ్రప్రదేశ్లో ఎవడు ఉండరు. చెన్నై వెళ్ళిపోండి, తమిళనాడు వెళ్ళిపోండి, హైదరాబాద్ వెళ్ళిపోండి, బెంగళూరు వెళ్ళిపోండి, ఈ ఉపన్యాసాలు చెప్తున్నారు వీళ్ళు. మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తే కనుక చేతుల్లో సిప్పెట్టేస్తానని చెప్పేది అదే. వీళ్ళకి డెవలప్మెంట్ అంటే ఏంటో తెలియదు, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఎలా కల్పించాలి అనేది తెలియదు. వీళ్ళకి వచ్చింది ఒకటే ఒకటే, అప్పు చేయాలి, పంచాలి. 100 రూపాయలు అప్పు చేస్తే 25 రూపాయలు పంచుతారు, 75 రూపాయలు నొక్కేస్తారు. అంతకుమించి చేసేది ఏమీ లేదు. అప్పుడే దాదాపు 10 లక్షల కోట్ల పైన అప్పు చేశారు. వీళ్ళు పంచింది మాత్రం 250 కోట్లు, 270 కోట్లు అంటున్నారు. లెక్క మనకు అర్థమవుతుంది కదా ఎంత నొక్కేశారు, ఎంత తినేశారు అనేది. మళ్ళీ వీళ్ళకి ఓట్లు ఎత్తే కనుక రాష్ట్ర ప్రజల చేతిలో ఖచ్చితంగా చెప్పెడతారు. అప్పుడు చక్కగా అందరూ కూర్చొని మాదా కులం తల్లే అని చెప్పేసి అడుక్కోవాలి. ఏ వంశీ?